నాకు వచ్చినటువంటి విషయం ఏంటంటే, ఇంతకుముందే పేపర్ ఇచ్చారు, రాత్రి స్వామివారు తెలియజేశారు. పెరియాళ్వారు వామనావతారాన్ని ఎలా అనుభవించారు దాన్ని సూక్ష్మంగా తెలియజేయవలసిందే అన్నారు. నాకేమో ఆరోగ్యం అలా పూర్తిగా సహకరించడం లేదు. దయచేసి
ఆధార విందాలు ఉంటే కదా మనం సేవిస్తాం, ఆశ్రయిస్తాం. అందువల్ల సన్నిధిలోకి వెళ్ళినప్పుడు శఠార్ శఠగోపం శఠగోపం అంటారు చూడండి. ఇది పెట్టేటప్పుడు శ్లోకం చదువుకుంటాం మనం. ఆళవందారు స్తోత్రరత్నంలో అనుగ్రహించినటువంటి ఒక శ్లోకం. అదా పునః శంఖ దధాంగ కల్పక ధ్వజ అరవింద అంకుశ వజ్రలాంఛనం త్రివిక్రమ. వామన లేదు, ఏమన్నారు? త్రివిక్రమ. అంటే యోగ్యుడు అయోగ్యుడు అనే తేడా లేకుండా మొత్తం అందరి మీద ఇలా చక్కగా పాదార విందాల్ని పెట్టావు స్వామి, ఎంతటి అనుగ్రహము. ఆయుర్వేదంలో చూర్ణాలకు ప్రాధాన్యం ఉన్నది. దగ్గు మొదలుగా కలిగిన వాటికి కొన్ని రకములైనటువంటి చూర్ణాలు ఇస్తే ఆ దగ్గు పోతుంది. సంసారం అనేటువంటి వ్యాధి పోవాలంటే వీరికి ఏం చెయ్యాలి? వీళ్ళందరూ కూడాను తామసులుగా ఉన్నారు ప్రజలందరూ కూడా. పరమాత్మ అలా అవతరించి మనకు ఉపకారం చేస్తున్నాడని చెప్తున్నా గ్రామ దేవతలను పరమాత్మకు అంగంగా ఉండేటువంటి దేవతల్ని ఆశ్రయించి వీళ్ళు ఉంటున్నారు తప్ప వీరికి ఏమాత్రం సత్వగుణం లేదు. వీరికి ఆ రోగం పోవాలంటే, సంసారం అనేటువంటి రోగం పోవాలంటే నా పాదార విందాల్లో ఉండేటువంటి ధూళి వీరికి అప్పగించాలి అనేటువంటి ఉద్దేశంతో అందరి శిరస్సుల మీద పెట్టాడు. తక్కువ రేటు కలిగినటువంటి లోహాలు ఏవైతే ఉన్నాయో దానిని బంగారం చేయడానికి పరుసవేది అని ఒక రకమైనటువంటి ఉంటుంది అన్నమాట. దాని స్పర్శ వస్తే వెంటనే బంగారం అయిపోతుంది. పాదుకా సహస్రమని వేదాంత దేశికుల వారు రంగనాథుని యొక్క పాదుకల మీద 1000 శ్లోకాలు రాశారు. అందులో ఒక శ్లోకంలో అంటున్నారు, స్వామి ఈ వెండిని బంగారం చేసేటువంటి దుర్మార్గపు ఆలోచన నీకు ఎలా వచ్చింది? తక్కువ రేటు కలిగినటువంటి దానిని ఎక్కువ విలువ కలిగినటువంటి లోహం కింద మార్చకూడదు కదా. అందువలన రాగి మీద బంగారం మలావా చేస్తే ఉంటుంది, వెండి మీద ఉంటే ఉండదు, తినేస్తుంది. ఇలాంటి స్వభావం నీకు ఎలా వచ్చింది?
దుర్వర్ణమని సంస్కృతంలో వెండికి పేరు, సువర్ణమని బంగారానికి పేరు. దుర్వర్ణం అంటే మన నెత్తిరాత అనమాట. దుష్టమైనటువంటి బ్రహ్మగారు రాసి వీడు కష్టాలు అనుభవించాలి, ఇంకోటి చేయాలి, ఇంకోటి చేయాలి అనేదాన్ని అంతా కూడా స్వామి ఏం చేస్తున్నాడట? సువర్ణం చేస్తున్నాడు. ఎక్కడ నేర్చుకున్నావయ్యా ఈ దుర్మార్గపు దీన్నంతా కూడాను? అలా చేస్తే విలువే ఉంటుంది. అన్ని లోహాలు బంగారం అయిపోతే ఇంకా బంగారానికి విలువే ఉంటుంది. పరమాత్మ యొక్క వైభవాన్ని అంతా కూడాను అలా అనుభవించడం చేత మనకు కలిగేటువంటి లాభం ఏమిటి అంటే తామస స్వభావం ఏదైతే ఉంటుందో అది పోతుంది. త్రివిక్రమ త్వచ్చరణాంబుజద్వయం మదీయ మూర్ధానం అలంకరిస్తుంది. ఆ రోజు భరతుడు రామపాదాలని
ఉంటారు. కొంతమంది ఉన్నవారు ఉన్నట్టుగానే ఉంటారు.